హాయ్, హలో, నమస్తే. Welcome to భూలోక స్వర్గం. Welcome to Kashmir. కాశ్మీర్కి షూటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ బ్యూటిఫుల్ లొకేషన్స్లో షూటింగ్ చేశాం.
Hi Chantabbai.
షూటింగ్లో పరిచయమైనటువంటి కాశ్మీరీ ఫ్రెండ్స్ ఎంతో ప్రేమగా ఉన్నారు, ఎంతో స్నేహంగా ఉన్నారు. ఇక్కడే ప్రకృతి పుట్టినట్టుగా ప్రతిరోజు అనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ చూసేటువంటి చెట్లు కానీ పూలు కానీ నిజంగా ఈ మనసుకి ఎంత ఆహ్లాదకరంగా ఉంటాయంటే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన, చాలా మనసుకి కలిచివేసేటువంటి సంఘటన. ఇది యావత్తు భారతదేశం కూడా మనమందరం బాధించాల్సినటువంటి విషయం. ముందుగా ఈ ఘటనలో, కాశ్మీర్లో జరిగినటువంటి, పహల్గామ్లో జరిగినటువంటి ఘటనలో ప్రాణాలు కోల్పోయినటువంటి వారందరికీ ఆత్మశాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ దేవుడు ధైర్యం, అండాదండ అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను ఆ శివుణ్ణి కోరుకుంటున్నాను. అలాంటి సంఘటనలు చాలా జరిగాయి, చాలా మనం చూసే ఉంటాం. కానీ ఈ సంఘటన మాత్రం ప్రతి ఒక్కరి మనసుని, ప్రతి ఒక్క వ్యక్తిని కలిచివేసింది. ముఖ్యంగా ఎందుకంటే అభంశుభం తెలియని అమాయకులు కాశ్మీర్ అందాలను చూడ్డానికి వెళ్ళి ప్రాణాలకు బలైపోయారు. నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. చాలా భారతదేశం సర్వ మతాల సమ్మేళనం. చిన్నప్పుడు స్కూల్లో బాగా నూరిపోసినటువంటి విషయం. భారతదేశంలో మాత్రమే అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా స్నేహితుల్లాగా, సోదరుల్లాగా బాయి బాయి అనుకుంటూ ఉంటాం. ఇంకా ప్రపంచ దేశాల్లో ఎక్కడా ఉండదు. అందరికీ మనం ఎక్కడ ఏ కంట్రీకి వెళ్ళినా కూడా ఆ ప్రాంతీయ తత్వం ఉంటుంది, లేదా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర తెలిసిపోతుంది. కానీ భారతదేశం మాత్రమే ఎటువంటి నిస్వార్థం లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా ఎవరినైనా ఆహ్వానిస్తుంది, కడుపులో ఉంది తీసి పెడుతుంది. సో నేను భారతీయునైనందుకు, భారతదేశంలో పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను. మనం భారతీయులం అని చెప్పుకోవడానికి ఎంత గర్వంగా ఉంటుందో, నరాలు రోమాలు ఎంత నిక్కబొడుస్తూ ఉంటాయో నిజంగా చెప్పాలి అంటే. ఈ సంఘటన తర్వాత మన యావత్తు భారతదేశం ప్రపంచంలో ఎంత కనీవిని ఎరగని రీతిలో అందరూ స్పందించారు. ప్రపంచంలో ఉన్నటువంటి దేశాధినేతలు మన దేశాన్ని నిజంగా మోడీ గారు ప్రతి క్షణం ఆయన ఒక రక్షణ కవచంగా నిజంగా మనం అందరం కూడా యావత్తు భారత పౌరులందరం కూడా మోడీ గారికి రుణపడి ఉన్నాం. జై మోడీ. నిజంగా వారు స్పందించే విధానం కానీ, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వారు తీసుకునేటువంటి బలమైనటువంటి నిర్ణయాలు మనం అందరం కూడా ప్రతి ఒక్కరు ప్రశంసించాలి, గర్వపడాలి. మోడీ గారి పాలనలో కానీ, మోడీ గారిని చూస్తున్నట్టు కానీ, ఈ తరంలో నేనున్నందుకు, మోడీ గారి పాలనలో నేనున్నందుకు, మోడీ గారిని చూస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది. మేరా భారత్ మహాన్.
ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే కాశ్మీర్ అందాలు. అవి నిజంగానే కాశ్మీర్ భూలోక స్వర్గం. నేను అక్కడికి షూటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ అనుభవించినటువంటి అనుభూతులు కానివ్వండి, నిజంగా చెప్పాలి అంటే ఎక్కడైతే ఈ పహల్గామ్ సంఘటన జరిగిందో ఆ సంఘటన ప్రదేశంలోనే మేము షూట్ చేయడం జరిగింది. ఒక్కసారి ఆ ఘటన జరిగిందని తెలియగానే నాకెందుకో మనసు కలిసివేసింది. కాశ్మీర్లో ఉన్నటువంటి పర్యాటకులందరూ మళ్ళీ తిరిగి వస్తుంటే ఆ కాశ్మీర్ తల్లి ఎంత బాధపడుతుందో నిజంగా నాకు అక్కడ చూశాను కాబట్టి, అక్కడ ఉన్నాను కాబట్టి కొన్ని రోజులు నాకు అది చాలా ఎమోషన్గా ఫీల్ అయ్యి, సో అక్కడ ఉన్నటువంటి బ్యూటిఫుల్ లొకేషన్స్ని నేను షూట్ చేసేది చాలా రోజులు అవుతుంది, చాలా సంవత్సరాలు అవుతుంది. కానీ నేను ఎప్పుడు ఇది బయట పెట్టాలనుకోలేదు. ఈ వీడియో నా పర్సనల్గా పెట్టుకుందాం అనుకున్నా. కానీ ఈ వీడియోని ఎందుకు రిలీజ్ చేస్తున్నానంటే ఒకటే ఒక కారణం, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్కి ఇప్పుడు అందరూ భయపడడం కానీ, కాశ్మీర్ అంటే ఒక అభిప్రాయం ఏర్పడింది. కానీ అక్కడ ఉన్నటువంటి కాశ్మీరీ స్నేహితులు కానివ్వండి, అక్కడ ఉన్న ప్రదేశాలు కానివ్వండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో మీరు కూడా ఒకసారి చూస్తారని నా కెమెరాలో సంఘటన ఎక్కడైతే జరిగిందో అక్కడే మేము షూటింగ్ చేయటం జరిగింది.
కరెక్ట్గా
సో ఆ సంఘటన ప్రదేశాన్ని ఒకసారి మీ అందరికీ కూడా ఎంత అందంగా ఉంటుందో చూపిస్తే బాగుంటుంది కదా అని ఆ ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. సో ఈ పూర్తి వీడియోని చూడండి. కాశ్మీర్ నిజంగా ఒక భూలోక స్వర్గం. చిన్నప్పటి నుంచి కాశ్మీర్ గురించి వినడమే. ముఖ్యంగా అక్కడ కాశ్మీర్లో యాపిల్స్ పండుతాయి. ఇది ఒక అద్భుతమైన విషయం ప్రతి ఒక్కళ్ళకి. సో ఇక్కడ షూటింగ్కి వెళ్ళినప్పుడు నేను ఎంత ఎగ్జైట్గా ఫీల్ అయ్యానంటే, ఉదయాన్నే లేచి మేము కాశ్మీర్లో శ్రీనగర్ నుంచి కాశ్మీర్కి, కాశ్మీర్ నుంచి పహల్గామ్, అక్కడి నుంచి కొన్ని ప్రదేశాలకి షూటింగ్కి కారులో బయలుదేరాం.
పైన స్నో ఓకే, అందుకని పైన వదిలేసారా?
అక్కడ ఉన్న ఇల్లులు కానీ రోడ్డులు కానీ నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి నాకు అనిపించింది. ఇలా ప్రతి దగ్గర కూడా అడుగడుగున బ్యారిగేట్స్ కానివ్వండి, మన ఇండియన్ ఆర్మీ కానివ్వండి, బందాబస్తుగా ఉంటుంది. నాకు అనిపించింది ఇది ఊరా లేకపోతే ఒక చిన్నపాటి పోలీస్ స్టేషనా, ఎక్కడ చూడు ఆర్మీ వాళ్ళేనండి. నిజంగా ఇక్కడున్న ప్రకృతి, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం, వాటి మధ్య ఈ ఆర్మీ వాళ్ళు.
అమర్నాథ్ ఇక్కడే చాలా షూటింగ్స్ జరిగాయి.
ఈ చూసారా, ఈ ప్రదేశంలోకి యాక్చువల్లీ మేము షూటింగ్కి వెళ్ళాలి, కానీ ఈరోజు ఇక్కడ బ్యాన్ చేశారనమాట.
ఇక్కడే
ఈరోజు మాత్రం వెళ్ళకూడదు, అటువైపు సంథింగ్ ఏదో ఆర్మీకి సంబంధించి జరుగుతుందని. ఇక్కడ మేము ఒక 1 అవర్ వెయిట్ చేసాం. 1 అవర్ వెయిట్ చేశాక మమ్మల్ని మళ్ళీ పర్మిషన్ తీసుకుంటే ఎంట్రీ ఇచ్చారు. ఇలా మేము ఒక శ్రీనగర్ నుంచి కాశ్మీర్, కాశ్మీర్ నుంచి అలా ఒక 2-3 గంటలు ప్రయాణించి మేము పహల్గాం చేరుకున్నాం. ఇలా అడుగున పోలీసులు, ప్రతి క్షణం పోలీసుల నీడలోనే ఉంటుంది ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ చుట్టుపక్కల ఊరు కూడా.
ఎత్తైన చెట్లు ఉన్నాయి చూడండి, వీటిని పాయింట్ ట్రీ అంటారట. పాయింట్ ట్రీ చెట్లు విపరీతంగా ఉన్నాయి ఇవి, చాలా పెద్ద పెద్దగా.
ఇలా ఈ ప్రయాణాల్లో ప్రతిదీ అద్భుతమే. ఈ ప్రయాణం దారి పొడుగునా ఎన్నో సెలయేర్లు. ఆ సెలయేర్ల శబ్దం వింటుంటే ఎంత ఆనందం అనిపిస్తుంటే, ఎక్కడో హిమాలయ పర్వతాల నుంచి కరిగినటువంటి ఆ నీటి ప్రవాహం, స్వచ్ఛమైన నీరండి, ఎంత తెల్లగా ఉంటుందంటే ఆ వాటర్ మనకు దొరకదు. ఆహా! ఎంత అద్భుతంగా ఉన్నాయి కదా ఈ మంచు కొండలు. దారి పొడుగునా ప్రతిదీ అద్భుతంగానే నాకు అనిపించిందండి.
کُس؟ سُہ درٛاوا؟ یہِ کَتہِ چھُ اَسہِ اسلم؟ اسلم؟ تہٕ أمِس چھُنا پاس اَتہِ دیُتمُت، یہِ حظ چھُ پاگل، یِم حظ چھِنہٕ تَگان۔
ఇలా ఎత్తైన మంచు పర్వతాన్ని చూడడం నేను ఇదే మొదటిసారి. ఎక్కడో ఫారెన్లో చూసాం కానీ ఇది మన భారతదేశం. నిజంగా మన భరతఖండంలో ఇలాంటి అద్భుతమైన ప్రదేశాలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. కానీ మనం వీటన్నిటిని ఎక్స్ప్లోర్ చేయకుండా ఎక్కడికో వెళ్తున్నామేమో అని నాకేమైంది చాలా రిగ్రెట్గా అనిపించింది.
బద్రీనాథ్ చాలా సినిమాలు ఉన్నాయి. దేశముదురు కూడా ఇక్కడే చేశారు.
सलमान की बजरंगी भाईजान भी इधर से ही हुई सारी।
सब कुछ।
सब shooting.
See, if you don't have a pass, you cannot come from this. Yeah, see.
ఇలా మేము షూటింగ్ లొకేషన్కి మార్నింగ్ ఒక 6కి బయలుదేరి ఒక్కొక్క లొకేషన్ వెతుక్కుంటూ ఎక్కడ బాగుంటుంది ఏంటి అని వెళ్తూ ఉంటే ఎత్తైనటువంటి పర్వతాలు, ఎత్తైనటువంటి లోయలు, ఎక్కడ చూడు ఇంకా జరుగుతూనే ఉన్నాయండి. ఏదో ఒక కార్యక్రమం జరుగుతూనే ఉంది అక్కడ. రిపేర్లు కానీ అది కానీ. నిజంగా బ్యూటిఫుల్ అండి. ఒక్కసారి మనం అక్కడికి వెళ్తే మనం అక్కడే ఉండిపోవాలా అన్నంత ఇదిగా అనిపిస్తూ ఉంటుంది. సమ్మర్లో స్పెషల్గా వెళ్తే గనక మొత్తం అక్కడ కూల్గా ఉంటుందట. సో మేము వెళ్ళింది కొంచెం హీట్ ఉన్నప్పుడు వెళ్ళాం. అయినప్పటికీ మాకు మంచు కొండలు అలా తెల్లటిగా ఏమంటారు స్నో కప్పుకొని ఎంతో అందంగా కనిపిస్తూ ఉన్నాయి.
یا سُہ موٗد وۄنۍ۔ أسۍ حظ سۄنہٕ مرگی۔ مےٚ اوس کران جاوید فون۔ دوٚپمَے، جاوید پُلسہٕ وولا؟ دوٚپان، یِتھ کٔنۍ گٔے دٔلیٖل۔ دوٚپمَس، ہے، کینٛہہ چھُنہٕ، بہٕ کَرٕ پَتہ۔
Today
location. Location is this.
Here?
Yes, this whole location. Good.
Location మీరు చాలా సినిమాల్లో చూసే ఉంటారు. చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారి మూవీస్లో చాలా సినిమాల్లో ఇది ఉంది. దీన్ని సోనగం ఏరియా అని అంటూ ఉంటారంట ఇక్కడ. ఇక్కడి నుంచి ఇంకొంచెం మనం ముందుకెళ్తే
ఇంకా బ్యూటిఫుల్, ఇంకా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి అక్కడ.
సో షూటింగ్ గ్యాప్లో సోనామార్గ్లో ఉన్న అన్ని ఒక చిన్న లుక్ వేసి మీ అందరికి చూపిద్దాం అనుకుంటున్నాను. సో బాగా ఆకలి అవుతుంది. సో హోటల్కి వచ్చాను. సో డిఫరెంట్ ఫుడ్స్ ఇక్కడ కాశ్మీరీలో ఏమేమి ఉంటాయి ఏంటో చూద్దామని వచ్చాను. కానీ ఇక్కడ రాగానే మ్యాగీ దొరికింది. అమ్మయ్య ఆకలేస్తుందని చెప్పేసి మ్యాగీ ఆర్డర్ ఇచ్చాను. సో మీరు కూడా లుక్ వేయండి అసలు ఇక్కడ ఏముంటుందో ఏంటో. With the Maggi అంటే స్పెషల్ ఏమి ఉండదు ఇక్కడ, ఎక్కువ ఈ స్వీట్ పండ్లు ఇవి ఎక్కువ తింటూ ఉంటారు. ఆకలి అవుతుంది, ఫస్ట్ ఆర్డర్ చేద్దాం. కాశ్మీర్ వచ్చిన తర్వాత నాకు ఇష్టమైన ఫుడ్ తినడం first time Maggi.
Kashmiri sweet యాక్ని.
Wow,
Chutney technique
very famous Kashmiri sweet Nakni. Sorry, acne yakni. <laughs> మంచి ఫ్రెండ్ అనమాట ఈ హోటల్లో, బాగా దొరికాడు. ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంటి అని నాకు చెప్పింది ఇతనే అనమాట. What's name? Arvid. Wow, ఇక్కడ రెగ్యులర్ ఫుడ్. యా, అరే మన దగ్గర ఉన్న కంకులు కూడా ఉన్నాయి ఇక్కడ.
Kashmiri. Welcome to Pahalgam. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, ఎంత బ్యూటిఫుల్. ఈ ఏరియా నుంచి ఇంకొంచెం 10 కిలోమీటర్ లోపలికి వెళ్తే మనకి పెహల్గామ్ లొకేషన్కి వెళ్తాం అనమాట. అక్కడికి ఎటువంటి వాహనాలు కానీ స్కూటర్స్ కానీ ఏమి వెళ్ళనియరు, కేవలం గుర్రాల మీద మాత్రం వెళ్ళాలి.
How much? Okay, కిత్తా
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇలా వీటి మీదనే జీవనాధారం పొందుతూ ఉంటారు. ఇక్కడి నుంచి మనం లోపలికి 10 కిలోమీటర్లు అంటే దగ్గర దగ్గర గుర్రాల మీద నిజంగా మనకు ఓకే, పాపం గుర్రాలు ఎంత ఇబ్బంది పడతాయో, తీసుకెళ్లే వాళ్ళు కూడా నడవాలి.
ఇక్కడ కేవలం రవాణా సౌకర్యం ఏంటంటే గుర్రాలే.
నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ప్రేమగా టూరిస్టులను మాత్రం చాలా గౌరవంగా చూస్తున్నారు.
పసంद।
ఈరోజు షూటింగ్ ఇక్కడే చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూసారండి వాహనాలు ప్రతి క్షణం ఆర్మీ వెహికల్స్ ఇలా సైరన్ చేసుకుంటూ వెళ్తూనే ఉంటాయి. ఒక్కటి మాత్రం నిజం, మీరు ఇటువైపు ఎటు తిప్పినా కూడా ఆర్మీ వాళ్ళు కనపడుతూనే ఉంటారు. ఇది ఆర్మీ హెడ్ క్వార్టర్స్. ఈ వీళ్ళ పర్మిషన్తోనే ఇక్కడ షూటింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం షూటింగ్ చేయాలంటే వాళ్ళ పర్మిషన్తో పాటు వాళ్ళు మనతో తోడుగా ఉంటారు.
ఇక్కడ బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయన్నమాట. ఎంత బ్యూటిఫుల్ లొకేషన్స్ అంటే వివరించడానికి మాత్రం మాటలు సరిపోవు.
ఉంటే మాత్రమే అప్పుడు మనం ఇక్కడ షూట్ చేయాలి.
చూడండి పైన ఎత్తు కొండలు, గ్రేట్.
ఉదయాన్నే గనక మనం బ్యూటిఫుల్ లొకేషన్స్కి వెళ్ళినట్టయితే సూర్యుడు ఇక్కడే ఉదయిస్తున్నాడేమో, పచ్చటి ఎత్తైనటువంటి చెట్లు, అసలు ఇంక చెప్పలేమండి.
క్రిస్మస్ ట్రీ అంటాం కదా మనం, ఇది చాలా ఏపుగా పెరుగుతాయి ఇక్కడ.
దీన్ని నేను మాటల్లో వివరించలేను.
కొండ ఎక్కడం కూడా.
మీరు చూస్తున్నారుగా.
సో చూశారు కదా ఈ కాశ్మీర్ అందాలు. నిజంగా మీకు వీడియో ముందు చెప్పాను కదా, భూతల స్వర్గం అంటే కాశ్మీర్ అని. నిజంగా నాకైతే ఎంత ఆనందంగా ఉందో అసలు. నిజంగా ఈ చుట్టూ మంచు పర్వతాలు, మనం అబ్రాడ్కి వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఈసారి మాత్రం మీకు టైం దొరికితే డెఫినెట్గా శ్రీనగర్కి వచ్చేసి ఫ్లైట్ దిగేసి వెంటనే గుల్మర్గా, ఇక్కడ నుంచి చాలా అద్భుతమైన ప్లేసెస్ ఉన్నాయి. మన ఇండియా కూడా ఒక ఫారెన్ అని నాకు ఈరోజు తెలిసింది. మన ఇండియాలో లేని అందాలంటే ఏమీ లేవు. ప్రౌడ్, నేను చాలా ఆనందంగా ఉంది. ఇన్ని రోజులు అందం అంటే ఫారెన్స్లో ఉంటుందేమో అని భ్రమపడ్డా, కానీ ఎంత చక్కటి అందాలండి. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మీకు ఇంత మంచి వీడియో చూపిస్తున్నందుకు కూడా I'm so very happy. ఇక్కడున్న ప్రాంతంలో ఇవి బాగా విపరీతంగా ఏపుగా పెరిగే చెట్లు అన్నమాట ఇవి.
शुक्र आ गोडनिक दो गो असल।
ఇలా మీరు దారి పొడుగున సెలయేర్లు చూస్తూనే ఉంటారు. ఆ సెలయేర్లు చేసేటువంటి అద్భుతమైన సంగీతం వింటూ ఉంటుంటే దారి పొడుగున నాకైతే ఎంత ఆనందం అనిపించిందంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి ఈ కాశ్మీర్ అందాన్ని చూడడానికి. సో సంవత్సరానికి ఒక్కసారైనా మనం ఈ కాశ్మీర్ టూర్ పెట్టుకుంటే చాలా బాగుందని అనిపిస్తుంది. ఇలాంటి లొకేషన్స్లో ఇలాంటి అద్భుతమైనటువంటి దేవుడిచ్చిన బ్యూటిఫుల్ లొకేషన్స్ని కొంతమంది చేయబట్టి నిజంగా బాధ కలిగే సంఘటన.
ఇప్పుడిప్పుడే మోడీ గారి దయ వల్ల మన భారత మాత ఆ కాశ్మీర్ అందాల్ని మరింత సోయగాలను అద్దుకుంటూ ఉంది. చాలా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. రాబోయేటువంటి ప్రపంచ పర్యాటకులకి ఎన్నో ఏర్పాట్లు అక్కడ సిద్ధం చేస్తున్నారు. ఇలా ప్రతి సంఘటన అక్కడ అద్భుతంగా ఉంటుంది. మీరు నుంచున్న ప్రతి ప్రదేశం అద్భుతంగా ఉంటుంది. మీరు తల 90 డిగ్రీస్ ఎటు తిప్పినా కూడా ఎత్తైన చెట్లు, ఎత్తైనటువంటి కొండలు.
అన్న, ఇవన్నీ మంచు కరగడం వల్ల వచ్చిన నీళ్ళే కదన్నా?
మీరు అవతార్ సినిమా చూస్తూ ఉంటారు కదా, గాలిలో తేలేటువంటి కొండలని నిజంగా అక్కడ నేను చూశాను. ఇలా చక్కటి స్వచ్ఛమైనటువంటి నీరు ఎంత ఆనందంగా ఉంటుందంటే దిగి ఒకసారి ఆ వాటర్ తాగాలేమో అనిపిస్తూ ఉన్నంత ఇదిగా అనిపిస్తుంది. ఇలా ఎక్కడ చూడు ఎక్కడ చూడు ఆ టెంట్లలో ఆ పర్యాటకులు వాళ్ళు వీళ్ళు. ఇది బ్యూటిఫుల్ ప్లేస్. నిజంగా ఇంత అద్భుతమైన ప్రదేశం మన భారతదేశంలో ఉన్నందుకు నేను చాలా గర్విస్తున్నాను. ఇలా దారి పొడవునా ఎన్నో అద్భుతాల్ని నేను చూశాను, మీకు చూపించాను, ఈ వీడియో ద్వారా నేను ఆనందిస్తున్నాను. బట్ ఇలాంటి అద్భుతమైన ప్లేస్ని మళ్ళీ త్వరలో కోలుకొని త్వరలో అందరం ఇలాంటి ప్రదేశానికి వెళ్ళి పిల్ల పాపలతో అందరం చాలా చక్కగా ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తొందరగా కోలుకోవాలి కాశ్మీర్. సో అందరూ కూడా ప్రార్థన చేయండి తొందరగా కోలుకోవాలని. అక్కడ మరణించినటువంటి పర్యాటకులను కూడా మీరందరూ ప్రార్థన చేయండి. సో నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కూడా అదే, ఇలాంటి బ్యూటిఫుల్ని లొకేషన్ చూపించడంతో పాటు మనం ఏం కోల్పోతున్నాం, ఏ సంపదను మనం కాపాడుకోవాలి, మనం వంతుగా మన బాధ్యతగా ఏం చేస్తే బాగుంటుంది చెప్పడానికి ఈ వీడియో చేశాను. మీ అందరి సపోర్ట్ కూడా ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక ముఖ్య విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ సెలయేర్లు ఎలా పారుతున్నాయో, ఈ సెలయేర్లు ఆనుకొని ప్రతి క్షణం పర్యాటకుల్ని పరిరక్షిస్తూ ఒక జవాన్ తన కుటుంబాన్ని, తన వాళ్ళని, తన ఊరిని వదిలేసి నుంచుంటూ ఉంటాడండి. ఇక్కడ మీరు పక్కన చూస్తే జవాన్ నుంచొని ఉంటాడు చూడండి ఇక్కడ. ఇలా అడుగడుగున జవాన్ల ఆధ్వర్యంలో వారు కాపలా మధ్య ఈ తల్లి కాశ్మీర్ తల్లి. నిజంగా వీళ్ళు లేకపోతే మనం లేమండి. ఈరోజు మన ఇంట్లో హ్యాపీగా టీవీ చూస్తూ, ఏసీల మధ్య చక్కటి భోజనం చేస్తూ మన పిల్ల పాపలతో మన కుటుంబ సభ్యులతో ఉన్నామంటే కారణం బార్డర్లో వీళ్ళు ఉన్నారన్న ధైర్యం, వీళ్ళిచ్చే ధైర్యం మనల్ని ఈరోజు మన ఊర్లో మన ఇంట్లో ఇలా ఉండడానికి గల కారణం వాళ్ళు లేకపోతే మనం లేము.
फ्लो ज्यादा हो ना राफ्टिंग का मतलब तभी आता।
సో ఎక్కడైనా జవాన్లు కనిపిస్తే వాళ్ళకి సెల్యూట్ చేద్దాం, జవాన్ కనిపిస్తే గౌరవిద్దాం. జై జవాన్. సో ఈ అందమైన ప్రకృతిని చూస్తూ ఉంటే చూడండి, ఎక్కడెక్కడో కొండల నుంచి పారే నీరు.
ఇంకా నా దగ్గర కాశ్మీర్కి సంబంధించి వీడియోస్ కొన్ని ఉన్నాయి. డెఫినెట్గా నేను ఈ వీడియో మీ అందరూ చూసిన తర్వాత ఆ వీడియో కూడా నేను రిలీజ్ చేస్తాను. Thank you, thank you very much.
Amarnath యాత్ర.
چھُنا سنڈے آز؟
ये कहाँ है?
कहीं पे।
అక్కడ మంచు కరిగి కొండల గుండా అలా ప్రవహిస్తుంది చూడండి, స్వచ్ఛమైన నీరు.
నా భారతదేశం, నా భరతఖండం అని చెప్పుకోవడానికి నేను గర్విస్తున్నాను. భారతీయుడినైనందుకు నా జీవిత ధన్యం. జై భరతమాత.